హలో అండి, రితిక్ Birthday రోజు అమ్మ వాళ్ళు గుంటూరు నుంచి వచ్చారనమాట. అమ్మ అను ఇంకా అక్క వాళ్ళ బాబు ఇద్దరు కూడా. సో ఇక్కడ వచ్చేసి రితిక్ అమ్మ విషెస్ అవి చెప్పిన తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసారు. తర్వాత మేము వచ్చేసి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చాము. నేను టెంపుల్ అది కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. నేను నార్మల్గా అయినా రెగ్యులర్గా పూజ చేసుకుంటాను. అలాంటిది నాకు బిడ్డలే కలగరనుకున్నాను. ఫస్ట్ బాబు చనిపోయిన తర్వాత నాకు 5 ఇయర్స్ వరకు పిల్లలు లేరండి. అట్లాంటిది మళ్ళీ నా బిడ్డను నాకు తిరిగి సేమ్ అలాగే ఉంటాడండి. పెద్ద బాబు రితిక్ ఇద్దరు ఒకలానే ఉంటారు. సో నాకు బాబు మళ్ళా పిల్లల్ని ఇచ్చి నా భగవంతుడికి ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న తర్వాతనే నేను ఏ వర్క్ అయినా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఒక మదర్కే తెలుస్తుంది ఆ పెయిన్, తల్లి అని అనిపించుకోవాలి అన్న కోరిక ఎలా ఉంటుందో మాలాంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అది కూడా ఒక బిడ్డను కోల్పోయిన తర్వాత మళ్ళా అదే బిడ్డ రూపంలో ఇంకో బిడ్డ పుట్టడం అనేది మామూలు విషయం కాదండి. నాకు రితిక్ అలాగే పుట్టాడు. సో ఎంతమంది నెగిటివ్గా కోరుకున్నారో మా లైఫ్లో, కానీ ఆ దేవుడు కొంచెం కాకపోతే కొంచెం అన్నా పాజిటివ్నెస్ని ఇస్తూనే ఉన్నాడు మాకు. సో ఇక్కడ వచ్చేసి రితిక్ వాళ్ళ నాన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఊరు బయట గంగమ్మ తల్లి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ముగ్గురం కూడా రితిక్, నేను ఇంకా అన్విత వాళ్ళ ముగ్గురు అక్కడ దండం పెట్టుకుంటే వీడియో తీశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పొలంలో పుట్ట ఒకటి ఉందండి. అక్కడ పాలవి పోసేసి అక్కడ కూడా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఊరికి స్టార్ట్ అయ్యాము. రితిక్ ఏంటంటే పెద్ద అన్న బర్త్డేలు అప్పుడైనా ఆశ్రమంలో చేసేది, నా Birthday కూడా ఆశ్రమంలో చేయండి, లేకపోతే ల్యాబ్రడర్ కొనిపించాలని వాడి కోరిక అనమాట. అడుగుతూ ఉన్నాడు డాగ్ కావాలి డాగ్ కావాలని, అది కూడా ల్యాబ్రడర్ కావాలని అడుగుతూ ఉన్నాడు. కానీ నాకు డాగ్స్ అంటే చాలా భయం అండి, నేను చూసుకోలేను డాగ్స్ని. సో రితిక్ స్కూల్కి వెళ్ళిన అదంతా కష్టం కదా, పైగా వాడు అడుగుతుంది మంచి పనే కాబట్టి ఆశ్రమానికి వెళ్ళిపోయాము. సో పెద్ద బాబుకి ఎవ్రీ డిసెంబర్లో 26th బాబు చనిపోయాడు అనమాట. ఆ 26th ఇంకా నవంబర్, సారీ రితిక్ బర్త్డేనే వస్తుంది నాకు, జూలైలో బాబు Birthday ఉంది. సో జూలై ఇంకా డిసెంబర్లో కంపల్సరీ వెళ్తామండి ఆశ్రమానికి. ఎవ్రీ టైం ఏంటంటే నేను కుక్ చేసుకొని తీసుకొని వెళ్తాను. ఆఫ్టర్నూన్ అప్పుడు లంచ్కి కానీ లేకపోతే మార్నింగ్ కానీ కుక్ చేసుకొని తీసుకొని వెళ్తాము. ఈసారి ఏంటంటే వాళ్ళకి కాల్ చేస్తే ఆల్రెడీ వేరే వాళ్ళు కుక్ చేసుకొని తీసుకొచ్చారు, ఏదో అకేషన్ ఉందని. సో మీరు ఏదైనా స్నాక్స్ లాగా తీసుకొని రమ్మన్నారనమాట. సో స్నాక్స్ లాగా తీసుకొని వెళ్ళాము. ఫస్ట్ వచ్చేసి బాబుతో కేక్ కటింగ్ అది చేయించిన తర్వాత వాళ్ళు ప్రేయర్ వచ్చేసి బాబుకి బ్లెస్సింగ్స్ అవి ఇప్పించారు అందరూ కూడా. ఇదేమంటే వృద్ధుల ఆశ్రమం అనమాట. వృద్ధుల్లోనే వీళ్ళు వికలాంగులు, ఇంకా కొంతమంది మెంటలీ డిసార్డర్స్ కూడా ఉన్నారు వీళ్ళల్లో. సో బాబు చేత కేక్ అది కట్ చేయించిన తర్వాత విషెస్ అవి చెప్పారు వాళ్ళు. ఇంకా స్నాక్స్ అంతా కూడా పంచిపెట్టామన్నమాట. ఇక్కడ ఏమంటే మేము స్నాక్స్ ఫ్రూటీ అవి తీసుకొచ్చాము. ఎందుకంటే వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, కొంచెం బాగుండిద్ది వాళ్ళకి తాగటానికి. అందరు రొటీన్గా ఇచ్చినట్టు ఎందుకులే అనేసి 10 రూపీస్వి ఫ్రూటీ ప్యాకెట్స్ తీసుకొచ్చాము. ఇంకా సమోసా తీసుకున్నాము. అలాగే కేక్, ఇంకా chocolates, biscuit packet, Good Day biscuit packet ఒకటి ఇచ్చాము. ఎందుకంటే తర్వాత వాళ్ళు స్టోర్ చేసుకొని తింటారు కదా బిస్కెట్ ప్యాకెట్ అనేసి. ఇప్పుడు వచ్చేసి సమోసా, ఫ్రూట్ అవి తాగేస్తారు అనేసి అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి 25 మెంబర్స్ దాకా ఉన్నారండి. ఇదివరకు వీళ్ళల్లోనే లేడీస్ కూడా ఉండేవాళ్ళు. బట్ ఈ ఇయర్ ఏంటంటే లేడీస్ని ఇంకో చోటకి షిఫ్ట్ చేశారంట. సో మాకు తెలియదు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వీళ్ళ వరకే ఉన్నారు. చూసారు కదా ఆశ్రమం పేరు అది. సో మీకు కూడా కుదిరితే కుదిరినంత వరకు ఎవరో ఒకళ్ళకి ఒక 10, మీ దగ్గర ఉన్న దాంట్లో కనీసం అట్లీస్ట్ ఒక 10% అయినా హెల్ప్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.